Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం. దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటో కదా. ప్రభువుని నమ్ముకుంటే, ప్రభుతో నీ జీవితం మంచిగా సాగితే దుఃఖమైన ఏడ్పైన వేదనైనా ఉండదంట. ఎంత సంతోషమో ఈ మాట వింటుంటే. నిజమే, ప్రభు లేని మన జీవితాల్లో ఎప్పుడు దుఃఖం ఉండేది, ఏడ్పు ఉండేది, వేదన ఉండేది మనకి. అయితే ఈరోజు మరి దుఃఖం వచ్చినా నీకు ఇవన్నీ లేవని అన్నట్టు లేదు, కానీ దుఃఖమున్న దేవుడు తుడిచేస్తాడు. నీ ఏడ్పంతా కూడా నాట్యంగా ఆయన మార్చగల సమర్థుడు. నీకు ఏ వేదనున్నా సరే ఆయన అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు కదా. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నీకున్న వేదన, బాధ, చింత అంతా ఆయన మీద వేస్తే ఆయన నీ సమస్యకి పరిష్కారం ఇచ్చి నీకు విశ్రాంతినిస్తాడు. ఇటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి ఎంత ధన్యులమో మనం. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏదైనా దుఃఖంలో ఉన్నావా? ఏ పరిస్థితిని బట్టైనా ఏడుస్తున్నావా? నీ కంట కన్నీరు ఎందుకు ఆగకుండా వస్తుంది? ఏ విషయాన్ని బట్టి ఈరోజు నువ్వు వేదన పడుచున్నావు? మరి అది ఏ సమస్య అయినా కానీ మరి తీవ్రమైన ఆందోళనకి నువ్వు గురవుతూ ఉంటే ఈరోజు ధైర్యంగా ఉండు. నీకు ఒక భరోసా ఇస్తున్నారు ప్రభు. ఇక మీదట నీకు ఆ దుఃఖము ఏడుపు ఉండదు అని ఆయన కొట్టివేస్తానని చెప్తున్నాడు. మనుషులు నీకు ఈ విధంగా భరోసా ఇస్తే చేయలేకపోవచ్చు. నీకెప్పుడు కూడా మనుషుల్లో నిరీక్షణ కలిగి ఉండబాకు, దేవునిలో అయితే నిరీక్షణ కలిగి ఉండు. ఆయన నీకు భరోసా ఇచ్చాడంటే నీకు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడా ఏమిటి? నరుడు కాదు కదా. కాబట్టి ఒక్క విషయం ఈరోజు నువ్వు జ్ఞాపకం ఉంచుకో. నీ పరిస్థితి ఏదైనా సరే, నీకున్న దుఃఖము, ఏడ్పు, వేదన, శ్రమ ఏదైనా ఆయన నీ నుంచి తొలగించబోతున్నాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నీవు ఆయన మాటను నమ్మితే విశ్వాసంతో నీవు ఉన్నప్పుడు దేవుని మహిమను నీవు చూడగలుగుతావు. కాబట్టి ఇంతవరకు నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నావో, ఏడుస్తూ ఉన్నావో ఇప్పుడే ధైర్యం తెచ్చుకో. నీ ఏడుపంతా కూడా మార్చివేయబోతున్నాడు ఆయన, కొట్టివేస్తాడు ఆయన. కాబట్టి ధైర్యంగా లేచి నీ పని ప్రారంభించు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ బాధ వేదన తీసేయబోతున్నాడు. నీ ప్రభు నీ పరిస్థితులు మార్చగలడు, నిన్ను పూర్తిగా ఆదుకోగలడు, నీకున్న సమస్య నుంచి పూర్తిగా విడుదల ఇవ్వగలడు. మరి నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చగలడు. నీ ప్రతి వ్యతిరేకని కొట్టివేసి అనుకూలంగా చేయగలడు. నీ ప్రతి ఓటమిని కొట్టివేసి నీకు విజయం ఇవ్వగలడు. ఈ మాటలు బట్టి రోజు ఎంతగానో నువ్వు ధైర్యపరచబడాలి. నీ ప్రభువుని బట్టి భరోసా కలిగి ఉండాలి. మరి ఇంకెందుకు భయం? ఇక మీదట నువ్వు బాధపడక ధైర్యంగా ఉండు. నీకు దుఃఖమైన, ఏడ్పైన, వేదనైనా ఇక ఉండదని ప్రభు నీతో చెప్తూ భరోసా ఇస్తున్నారు. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో ధైర్యం కలిగి ముందుకు సాగు. ఏ విషయాన్ని బట్టి నేను ఇంతవరకు బాధపడుతూ దుఃఖపడుతుంటే ఇప్పుడు అదంతా కొట్టివేసి ప్రభు నీతో ఉండడం ధైర్యం కలిగి ముందుకు సాగు. ప్రభు నీకు మాట ఇస్తే తప్పక ఆ మాట నెరవేరుస్తాడు. ఆమేన్.